అమిత్షా గారు ఈరోజు బీజేపీలో సెకండ్గా ఉన్నా కూడా మొత్తం ఆయనే వెనక నుంచి పక్కా ప్లాన్తో నడిపిస్తుంటాడు. ఈరోజు ముంబైలో మనం మహారాష్ట్రలో చూసినటువంటి ఫలితాలు కావచ్చు, బీహార్లో చూసినటువంటి ఫలితాలు కావచ్చు, అంతకుముందు మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, మధ్యప్రదేశ్ అసెంబ్లీ కావచ్చు, ఢిల్లీ కావచ్చు, అలాగే హర్యానా కావచ్చు, జమ్మూ కాశ్మీర్ కూడా కావచ్చు. జమ్మూ కాశ్మీర్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేకపోయినా 29 స్థానాలు బీజేపీ గెలిచిందంటే ఆ టీం వర్క్ అలాగ ఉంటుంది. అమిత్ షా గారు చెప్పినటువంటి వ్యాఖ్యలు అవే. ఈరోజు మహారాష్ట్ర కావచ్చు, మిగతా ప్రాంతాలు కావచ్చు, రేపు రాబోయే 5 రాష్ట్రాల్లో కావచ్చు, అందరము కూడా కలిసికట్టుగా పనిచేయాలి. అందరిలో కూడా యూనిటీ ఉండాలి. ప్రతి ఒక్కరూ కూడా విజయంలో పాలు పంచుకోవాలి. ఏదైతే ఒక అపజయంలో వాళ్ళని వీళ్ళని తోసేస్తుంటామో అది కాదు. ఈరోజు సాధించినటువంటి విజయాలు ఏవైతే ఉన్నాయో ఆ విజయాలకి అందరినీ బాధ్యులు చేస్తున్నాడు అమిత్ షా. ఆయన ఈరోజు మాట్లాడినటువంటి మాటలు ఏంటంటే, నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో ఏదైతే ఉందో అభివృద్ధి కార్యక్రమాలు బీజేపీ నరేంద్ర మోదీ నాయకత్వంలో అంతా కూడా సాధిస్తుంది. కానీ ఈ విజయం వెనుక ప్రతి ఒక్కరిని కూడా మేము భాగస్వాములు చేస్తామంటున్నాడు. అది నాయకత్వ లక్షణం. ఈరోజు గెలిస్తే మా అధికారము మా యొక్క స్ట్రాటజీతో గెలిచింది, ఓడిపోతే కార్యకర్తలు అందరూ కింద స్థానిక నాయకులు అందరూ కూడా కరెక్ట్గా పనిచేయలేదు అని చెప్పడం మాత్రమే కాదు, ఆ విజయాన్ని వాళ్ళకి అందించడం. ఈరోజు అమిత్ షా గారు చేసినటువంటి వ్యాఖ్యలు అవే. అందరూ పంచుకోండి విజయాన్ని, అందరూ అభివృద్ధి చేయండి, విజయాలు ఎప్పటికీ మనకు దూరం అవ్వవు. ఎందుకు ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క దీని మీద పట్టు సాధించలేకపోతున్నారు, ఓడిపోతున్నారంటే అక్కడ వాళ్ళ యొక్క సంస్థాగత వ్యవస్థాగత లోపాలు ఏమున్నాయో మనం వాటిని పట్టుకోవాలి. ఆ లోపాలు లేకుండా ప్రజలకి అభివృద్ధి ఫలాలు అందిస్తే ఫలితాలు ఇలాగే ఉంటాయి. అందరూ పంచుకోండి అభివృద్ధిని, అందరూ విజయాన్ని సెలబ్రేట్ చేసుకోండి అంటున్నారు. అదే ఇప్పుడు ఈ రాష్ట్ర రాజకీయాలు కావచ్చు, దేశ రాజకీయాలు కావచ్చు, ప్రతి దాని వెనక ఆయన స్ట్రాటజీ ఉంటుంది. ఆ టీం వర్క్ బాగుంటుంది బీజేపీది.